హలో అండి, అందరికీ నమస్కారం. Welcome to my channel Telugu కథలు పల్లెటూరు అమ్మాయి పార్ట్ సెవెంటీన్. చిన్న రిక్వెస్ట్ అండి, ఫస్ట్ టైం కనుక మన ఛానల్కి వచ్చినట్టయితే సబ్స్క్రైబ్ చేసుకుని ఒక లైక్ చేసి ఈ స్టోరీ మీద మీ కామెంట్ పెట్టండి ఫ్రెండ్స్, ప్లీజ్. రమ్యను పంపించిన తర్వాత వినోద్కు thanks చెప్పి, ఈరోజు నువ్వు నన్ను రమ్య దగ్గర నుంచి సేవ్ చేయకపోయి ఉంటే అని రంజిత్ అంటుంటే, నైట్ మీకు మిల్స్ పెట్టేది కాదు కదా మా రమ్య అక్క అన్నాడు వినోద్. అది విని రంజిత్ ప్లేస్లో ఎక్స్ప్రెషన్స్ చేంజ్ చేస్తూ, నిన్ను చిన్నపిల్లోడు అన్నాను చూడు మీ అక్కతో అన్నాడు రంజిత్. మీరు పెళ్ళి అయినా బ్రహ్మచారి అని నాకు తెలుసులేండి బాస్ అన్నాడు రంజిత్. అవునా, నైస్ డిస్కవరీ సార్ స్ట్రిక్ట్గా అన్నాడు రంజిత్. మా అక్క రోజు మీకు చుక్కలు చూపిస్తుందా అని అడిగాడు వినోద్. ఆ మాటకి షాక్ అయి వినోద్ వైపు చూశాడు రంజిత్. చిన్నప్పటి నుంచి చూస్తున్నాను, నాకు తెలియదా దాని గురించి అన్నాడు వినోద్. వినోద్ చెప్పింది విన్న తర్వాత రంజిత్ పవన్ వైపు చూశాడు. I will wait outside అనేసి బయటికి వెళ్ళిపోయాడు పవన్. మీ పెళ్ళి ఎలాంటి సిచ్యువేషన్లో జరిగిందో నాకు అంతా చెప్పింది రమ్యక్క. మా రమ్య అక్క పదహారణాల అచ్చు తెలుగు ఆడపిల్లలా కనిపించే మోడర్న్ మహాలక్ష్మి. మా అత్తయ్య మామయ్యలను ఇబ్బంది పెట్టకూడదు అని తన ఇష్టాన్ని చంపుకొని పెరిగింది రమ్య. నాకు జాబు వచ్చిన తర్వాత రమ్యని చాలా బాగా చూసుకోవాలి అనుకున్నాను. కానీ రమ్యకు ఆ కిరీటితో పెళ్ళి అన్నారు. ఇంతలో ఇలా అంటూ రమ్య గురించి మొత్తం పూసగుచ్చినట్లు చెప్పాడు వినోద్. అంతా విన్న రంజిత్కి రమ్య మీద గౌరవం ఏర్పడింది. తనకు ఏ కష్టం రాకుండా చూసుకోవాలని గట్టిగా అనుకున్నాడు మనసులో. ఇప్పటికే చాలా చెప్పేశాను రమ్య గురించి, ఇంకా ఏమైనా ఉంటే మీకు కాల్ చేసి చెప్తాను అని వెళ్తూ వెనక్కి తిరిగి, నేను హైదరాబాద్లోనే ఉంటాను, మీరు రమ్యక్కకి ఏమైనా ఇబ్బంది కలిగిస్తే మాత్రం అంటూ ఒక చిన్న వార్నింగ్ ఇచ్చాడు వినోద్. దానికి రంజిత్ నవ్వి, కాల్ చేస్తానన్నావు మరి ఫోన్ నెంబర్ వద్దా అని విజిటింగ్ కార్డు కోసం వాలెట్ ఓపెన్ చేయగానే రమ్య ఫోటో ఉంది అక్కడ. అప్పుడే రమ్య మీ పర్సులోకి వచ్చేసింది. ఇది పర్సు వరకేనా మనసులో కూడానా బాస్ అన్నాడు వినోద్. ఆ మాటకి వినోద్ వైపు చూసి చిన్నగా నవ్వి, బాస్ కాదు బామ్మర్ది, బావా అని పిలువు, ఏదైనా అవసరం ఉంటే నాకు కాల్ చేయి అని తన విజిటింగ్ కార్డు ఇచ్చాడు రంజిత్. వినోద్ విజిటింగ్ కార్డు తీసుకొని బావా అని ఒకసారి తనలో తానే అనుకొని వెళ్ళొస్తాను బావా అన్నాడు. బావా అన్న పదం నొక్కి చెప్తూ, నేనే తీసుకువచ్చాను కదా, నేనే డ్రాప్ చేస్తానని పద అని వినోద్ చుట్టూ చేయి వేసి, ఏం తింటారురా మీ అక్క తమ్ముడు, బాడీ కరెక్ట్ సైజులో మెయింటైన్ చేస్తారు అంటూ వినోద్ కడుపులో చిన్నగా పంచిచ్చాడు. రంజిత్కి లేట్ అవ్వడంతో రమ్య ఒక్కతే ఇంటికి వచ్చేసింది ఆ రోజు. రంజిత్ ఆఫీస్ వర్క్ కంప్లీట్ చేసుకుని ఇంటికి వచ్చేసరికి రమ్య గార్డెన్లో కూర్చుని ఉంది. దాంతో లోపలికి వెళ్ళేవాడు కాస్త ఆగిపోయి రమ్య దగ్గరికి వెళ్ళాడు రంజిత్.
రంజిత్ వెళ్ళేసరికి రమ్య చేతికి ఏదో రాసుకుంటుంది. చూస్తే ఏదో పసరుమందులా అనిపించింది రంజిత్కి. రంజిత్ అసలే ఈ నాటు వైద్యాలు పసరు మందులు అంటే చిరాకు ఏమో, అది చూసి మొహం వెగటుగా పెట్టి రమ్య చేతిని తన చేతిలోకి తీసుకొని, ఏ రమ్య ఏంటి ఈ పిచ్చి పనులు అని అడిగాడు. ఇది పిచ్చి పని ఏంటి అంది రమ్య. అయినా చేతికేమైంది ఇది రాస్తున్నావు అన్నాడు చిరాగ్గా రంజిత్. ఏమీ లేదు ఊరికే అని రమ్య తనని ఎదురు ప్రశ్నించేసరికి ఇంకా మెంటలెక్కేసింది రంజిత్కి. అసలు నీకు ఇలా చెప్తే అర్థం కాదు అంటూ రమ్య చేతిపై ఉన్నదంతా తీసేయబోయాడు రంజిత్. ఏయ్ రంజిత్, నీకేమైనా పిచ్చెక్కిందా, ఎందుకు గోరింటాకును అలా చెడిపేస్తున్నావు అని రమ్య అరిస్తే కానీ అర్థం కాలేదు రంజిత్కి అది గోరింటాకని. అప్పటికే అది రంజిత్ షర్ట్ మొత్తం అయిపోయింది. ఏంటి గోరింటాకా చిన్నగా అన్నాడు రంజిత్. హా చూడండి షర్ట్ మొత్తం ఎలా చేసుకున్నారు, ఏమి మనిషో ఏంటో, వెళ్ళి షర్ట్ మార్చుకోండి అంది రమ్య. పోనీలే ఇది పాత షర్టులే అన్నాడు రంజిత్. ఆ మాటకి రంజిత్ వైపు చూసి చిన్నగా నవ్వి రంజిత్ గోరింటాకు ఊడిపోయిన చోటల్లా మళ్ళీ అప్లై చేస్తూ, చీతమ్మ వాళ్ళ ఇంటి దగ్గర గోరింటాకు చెట్టు ఉందట, నా కోసం అని రుబ్బి తీసుకొచ్చిందంట, పెట్టుకుంటున్నా అని చెప్పి ఎలా ఉంది అని రంజిత్కు చూపించింది రమ్య. చాలా బాగుంది, కానీ ఈ చేతికి కూడా పెడితే ఇంకా బాగుంటుంది అని అన్నాడు రంజిత్. హా బాగుంటుంది కానీ ఈ చేతికి అని అంటున్న రమ్య చేతి నుంచి ఆ బౌల్ తీసుకొని నేను పెడతాను అన్నాడు రంజిత్. రంజిత్ వద్దు, ఇప్పుడు ఇది మీ చేతికి అంటుకుంటే వెంటనే పోదు మళ్ళీ అంటూ తన చేతిని వెనక్కి తీసేసుకుంది రమ్య. రంజిత్ రమ్య చేతిని అసలు వదలకుండా ఫోన్లో మరక మంచిదే కదా అన్నాడు రంజిత్. అది కాదు రంజిత్, ఈ మరక ఆఫీసులో చూస్తే ప్రాబ్లం అవుతుంది కదా అని ఇబ్బందిగా చూసింది రంజిత్ వైపు. పర్వాలేదులే, నిన్ను రొమాంటిక్ హస్బెండ్ అనుకుంటారు అని రమ్య వద్దు అంటున్నా వినకుండా రమ్య చేతికి గోరింటాకు పెట్టడం స్టార్ట్ చేశాడు రంజిత్. కనీసం ఆ షర్టు కూడా మార్చుకోకుండా పాలంత స్వచ్ఛమైన తెల్లగా ఉన్న ఆ అరచేతులు, బెండకాయల్ని గుర్తు చేసేటట్టు ఉన్నటువంటి తన పొడవాటి వేళ్ళు చూస్తుంటే రంజిత్ మనసు అతనిని అసలు కుదురుగా ఉంచలేదు. ఎలా అయితేనే తనకి బాగా వార్నింగ్ ఇచ్చి రమ్య గోరింటాకు పెట్టడంలో బిజీ అయిపోయాడు. ఫస్ట్ టైం ఏమో గోరింటాకు పెట్టడం అస్సలు రాలేదు రంజిత్కి. అందమైన చేతిపై అష్టవంకలు వచ్చేలా పెట్టేశాడు రంజిత్. గోరింటాకు పెట్టిన తర్వాత ఒకసారి దాని వైపు చూసి రమ్య పెట్టిన చేతి వైపు చూశాడు. అది చూడగానే అప్పటి వరకు రంజిత్ మొహంలో తొణికిసలాడిన గర్వం ఒక్కసారిగా తొలగిపోయింది. రమ్య వైపు చూసి సారీ పిచ్చి పిచ్చిగా పెట్టేశాను కదూ అన్నాడు. పర్వాలేదులేండి రంజిత్, బాగా పండితే చాలు లేండి అంటూ లేచి నిలిచింది.
అప్పటి వరకు కూర్చుని ఉండడం వల్ల కాళ్ళు తిమ్మిరెక్కి స్ట్రైట్గా నిల్చోలేక పక్కకి పడబోయింది. కానీ వెంటనే రంజిత్ అలర్ట్ అయ్యి రమ్య పడిపోకుండా తను సపోర్ట్ ఇచ్చి ఏమైంది అని అడిగాడు. ఇప్పటి వరకు కూర్చుని ఉన్నాను కదా, కాళ్ళు తిమ్మిరి ఎక్కినట్లు ఉన్నాయి అంటూ మళ్ళీ ఇంకొక అడుగు ముందుకు వేసింది. అసలు కాలు నేల మీద ఆనుకుందో లేదో అన్నట్టు అనిపించేసరికి మళ్ళీ పడబోయింది. రంజిత్ మళ్ళీ రమ్యని పట్టుకొని తనకి సపోర్ట్ ఇచ్చి లోపలికి తీసుకెళ్లాడు. అక్కడికి వెళ్ళాక రంజిత్కి అసలు నరకమంటే ఏంటో తెలిసింది. అది డ్రై అయ్యే వరకు రమ్యకి టైంపాస్ అవుతుంది అని టీవీ ఆన్ చేసి తను ఆఫీస్ వర్క్ ఉంటే అది చేద్దామని ఫైల్స్ వాటికి సంబంధించిన సరంజామా అంతా తెచ్చుకున్నాడు. కానీ రమ్య రంజిత్ని పని చేసుకొని ఇస్తే కదా, ఫస్ట్ పెట్టిన ఛానల్లో బ్రేక్ వచ్చిందని వేరే ఛానల్ పెట్టమంది. తీరా అది పెట్టిన తర్వాతేమో అందులో వస్తున్న మూవీలో సాంగ్ వచ్చేసరికి మళ్ళీ ఛానల్స్ మార్చమంది. ఇలా ఫైట్స్ అని, బ్రేక్స్ అని, సాంగ్స్ అని చెప్పి ఒక పాతిక ముప్పై సార్లు మార్పించింది రమ్య. ఇంకా విసుగు వచ్చి నెట్ఫ్లిక్స్లో ఏదో వెబ్సైట్ పెట్టాడు. అప్పటికి ఇంకా సైలెంట్గా కూర్చొని టీవీ చూడడంలో బిజీ అయ్యింది. ఇంకా మళ్ళీ రంజిత్ని డిస్టర్బ్ చేయలేదు రమ్య. రంజిత్ తన వర్క్ అయిన తర్వాత ఆ ఫైల్ అన్నీ ఆ ఫైల్స్ అన్నీ అక్కడే వదిలేస్తూ డిన్నర్ చేద్దామా అని అడిగాడు. ఇది ఇంకా ఆరలేదు, ఒక అరగంట ఆగి తింటానులేండి, మీరు తినేయండి అంది రమ్య. తను టైం చూశావా, పదున్నర అయింది, ఇంకెప్పుడు తింటావు అని అడిగాడు రంజిత్. హా ఆ మాటకి రమ్య తన చేతిపై చూసుకొని కానీ అప్పుడే గోరింటాకు తీసేయాలంటే నా మనసు ఒప్పట్లేదు అంది. సరే నేను కలిపి ఇస్తాను, నువ్వు స్పూన్తో తిందువులే అనడంతో సరే కానీ ముందు మీరు ఆ ఫైల్స్ తీయండి ఇక్కడ నుంచి, ఇలాగే వదిలేస్తారా అంది రమ్య. తీస్తానులే తల్లి అని విసుక్కుంటూనే తీశాడు ఆ ఫైల్స్ అన్నీ. అవి తీసిన తర్వాత ఇద్దరు డైనింగ్ హాల్కి వెళ్ళారు. అప్పటికే చాలా టైం అవడంతో పని వాళ్ళంతా వెళ్ళిపోయారు, ఇద్దరే మిగిలారు. ఇంకా అక్కడ రంజిత్ ముందు రమ్యకి ప్లేట్లో పెట్టించి కలిపి తన ముందు పెట్టి స్పూన్ చేతికిచ్చాడు రమ్యకు. స్పూన్తో తినడం అస్సలు రాదు, ఎలా తినాలో అర్థం కాక దిక్కులు చూస్తున్న రమ్యని చూసి తిను అన్నాడు రంజిత్. తింటున్నాను అని స్పూన్తో ప్లేట్లో మెహందీ డిజైన్స్ వేస్తున్న రమ్యని చూసి తన చేతిలో స్పూన్ తీసుకుని తినడం రాదా అని అన్నాడు రంజిత్. రాదు అన్నట్టుగా అడ్డంగా తల ఊపింది. సరే నేను తినిపిస్తాను అన్నాడు రంజిత్. మరి మీరు తినరా అంటుంది రమ్య. రంజిత్ ఏమంటాడో అని భయం భయంగా అడిగింది రమ్య. నీ స్పూన్తో నీకు తినిపించి నా స్పూన్తో నేను తింటానులే అన్నాడు రంజిత్. దాంతో రమ్య రంజిత్ తినిపిస్తే తినడం స్టార్ట్ చేసింది. కానీ రెండు స్పూన్లు మార్చి మార్చి తింటూ తినిపిస్తున్న రంజిత్ను చూసి రంజిత్ it's okay, ఒకే ఫోన్తో స్పూన్తో తినిపించేయండి అంది రమ్య.
హా మళ్ళీ నీకు శుభ్రత ఎక్కువ కదా, అలా తినిపిస్తే మొత్తానికే మానేస్తావు అని అంటాడు రంజిత్. పర్వాలేదు అని రమ్య అనగానే ఒకే స్పూన్తో ఇద్దరు తినడం స్టార్ట్ చేశారు. నాకు శుభ్రత ఎక్కువ అని నీకెలా తెలుసు అంది రమ్య. రమ్య అతి శుభ్రత గురించి రంజిత్కి చెప్పింది వినోద్. అంటే అది నేను అబ్జర్వ్ చేస్తున్నా కదా, మన మ్యారేజ్ రోజు కూడా నువ్వు దాబాలో ఫుడ్ తినడానికి కొంచెం ఆలోచించావు కదా అని కవర్ చేశాడు రంజిత్. ఓహో అని తినడం స్టార్ట్ చేసింది రమ్య. తింటున్న రమ్యతో రమ్య ఇంతకుముందు ఎవరినైనా లవ్ చేశావా అని అడిగాడు రంజిత్. లేదు, ఏం అలా అడిగారు? తనకు కావలసిన రావలసిన సమాధానం వచ్చేసరికి రమ్య ఆ షాకు నుండి తేరుకునే లోపే ఒక ముద్దు పెట్టి I love you Ramya అన్నాడు రంజిత్. తర్వాత ఏం జరిగిందో నెక్స్ట్ భాగంలో చూద్దాం.